నమస్తే, welcome to Abhinav Bharat. ఏ రాజకీయ పార్టీ అయినా ప్రత్యర్థి పార్టీపై విమర్శలు చేయటం సాధారణం. ఇక ప్రతిపక్షంలో ఉన్న నేతలైతే అధికార పార్టీ నాయకులను, మంత్రులను పదే పదే విమర్శలతో ఉక్కిరి బిక్కిరి చేస్తూనే ఉంటారు. అయితే ఆ విమర్శ సహేతుకమైనప్పుడు అధికారంలో ఉన్న నేతలు కూడా దానికి తగిన విధంగా స్పందించి సమస్యలను గుర్తించి పరిష్కరిస్తే అప్పుడే ప్రజాస్వామ్యానికి నిజమైన అర్థం. అంతేకాని ప్రతిపక్షాల ప్రతి విమర్శకు ప్రతిదాడి చేసి సమస్యను గాలికి వదిలేయటం వల్ల నష్టపోయేది ప్రజలే. ఇక అసలు విషయానికొస్తే తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య జరిగే మాటల యుద్ధం చూసి విసిగెత్తిన ప్రజలకు పాలక ప్రతిపక్షాల పనితీరు సవ్యంగా ఉంటే జరిగే ప్రయోజనమేమిటో తెలియజెప్పే సంఘటన జరిగింది. రాష్ట్ర మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత టి హరీష్ రావు హైదరాబాద్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఖమ్మం జిల్లా పాలేరు కాల్వకు సంబంధించి మరమ్మతులు చేపట్టకపోవటం, ప్రభుత్వం పట్టించుకోకపోవటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది జరిగిన కొద్దిసేపటికే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పందించారు. హరీష్ విమర్శపై వివరాలు తెలుసుకుని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మరమ్మతు పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. మంత్రి ఆదేశాలతో ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరులో గండిపడిన సాగర్ కాల్వ మరమ్మతు పనులు పూర్తి చేసి ట్రయల్ రన్ వేయగా మళ్లీ యూటీ మధ్యలో వాల్ క్రాక్ ఇచ్చి కూలిపోయింది. దీంతో తిరిగి శనివారం నుంచి మరమ్మతుల పనులు చేపట్టారు. అయితే పనులు ఆలస్యం అవుతుండటంతో ఆయకట్ట పరిధిలో ఉన్న ఐదు నియోజకవర్గాల్లోని పొలాలకు నీరందటం లేదు. ఈ విషయం తెలుసుకున్న మంత్రి తుమ్మల పనుల ఆలస్యానికి ఎవరు కారణమో తెలుసుకోవాలని కలెక్టర్ను ఆదేశించారు. హైదరాబాద్ నుంచి ఖమ్మం వెళ్తున్న మంత్రి పాలేరు కాలువ ప్రాంతాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. చీఫ్ ఇంజనీర్తో మాట్లాడి రైతుల పంటలకు అవసరమున్న సమయంలో నీరు ఇవ్వకపోతే మీరెందుకు అంటూ ప్రశ్నించారు. పనుల్లో ఆలస్యం ఎందుకు జరుగుతుందన్న విషయంపై అధికారులనే కాక కాంట్రాక్టర్ను కూడా తుమ్మల ప్రశ్నించారు. ఇంతమంది ఉండి కాలువ వాల్ బలహీనంగా ఉన్నప్పుడు గుర్తించకపోవటం ఏమిటి అంటూ మండిపడ్డారు. అధికారుల మధ్య సమన్వయ లోపం వల్లే పనుల్లో జాప్యం జరుగుతోందన్నారు. సాగర్ ఆయకట్టు రైతులకు సాగునీరు లేకపోవడంతో ఇరవై రోజులుగా నానా ఇబ్బందులు పడుతున్నారని, యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేసి సాగునీరు ఇవ్వాలని, అందుకు తగ్గట్టుగా పనులు జరగాలని ఇరిగేషన్ అధికారులను మంత్రి ఆదేశించారు. ప్రతిపక్షంలో ఉన్న నేతలు ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లటం, దానిపై పాలకపక్షం వెంటనే స్పందించి పరిష్కారానికి పూనుకోవటం ఆహ్వానించదగ్గ పరిణామం. పాలక ప్రతిపక్షాలు ఇలా ఉంటే విమర్శకు కూడా ఒక విలువ ఉంటుంది.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.